హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇంతకుముందు నేను ఒకసారి తులసి చెట్టుకి విత్తనాలు కట్ చేశాను కదండి. అప్పుడు వేరే వాళ్ళు అడిగారు నాకు తులసి చెట్టు విత్తనాలు ఉంటే ఇవ్వమని. అప్పుడు వాళ్ళకి ఇచ్చాను. కానీ ఆ విత్తనాలు అయితే నాటుకోలేదంట. వాళ్ళు మరి ఎలా వేసారో నాకైతే తెలియదు, కానీ నాటుకోలేదని చెప్పారు. ఈసారి నేనే వేసిస్తానని చెప్పాను. అందుకోసమని ఎలాగో తులసి చెట్టుకి విత్తనాలు చాలా వచ్చాయండి. కంకులు చూసారు కదా ఎన్ని కంకులు ఉన్నాయో ఇక్కడ. సో ఇవన్నీ కట్ చేసి నేనే విత్తనాలు వేద్దాం అనుకున్నాను. సో అందుకోసమని ఇప్పుడైతే కట్ చేస్తున్నా అండి. కాకపోతే నేను లాస్ట్ టైం కూడా అంటే అదే పనిగా అయితే వేయలేదు, కానీ దీంట్లో కట్ చేసిన ఈ కంకులన్నీ వేరే కుంపట్లోకి వేసాను అనమాట. అప్పుడు కూడా నేను ఎక్కువ ఏం వేయలేదండి, ఒక 2-3 కంకులు వేసాను. కానీ బాగా నాటుకున్నాయి. నేను ఎన్నైతే వేసానో అన్నీ కూడా నాటుకున్నాయి అన్నమాట, మొలకలు వచ్చాయి. నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూసినట్లయితే అందులో నేను తులసి చెట్టుకి విత్తనాలు ఎప్పుడు కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి, ఏ రోజు కట్ చేయాలి, ఏ టైంలో కట్ చేయాలి అనేది కూడా నేను ఆ వీడియోలో చూపించాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఆ వీడియోకి. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది మీ రెస్పాన్స్కి. Thank you అండి, thank you so much. అప్పుడు నేను చెట్టుకు విత్తనాలు కట్ చేసినప్పుడు వేరే వాళ్ళు అడిగారు నన్ను, మాకు విత్తనాలు ఇస్తారా మేము వేసుకుంటామని. అప్పుడు నేను కంకులు ఇచ్చానండి, ఎండిన కంకులు. కానీ వాళ్ళకి నాటుకోలేదని చెప్పారు వాళ్ళు. మరి ఎలా వేసారో తెలియదు కదా. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అడిగారు. సో ఎలాగో చెట్టు నిండా కంకులు ఉన్నాయి, అవి కూడా కట్ చేయాలి కదా. సో అందుకోసమని నేను ఇప్పుడు వాటిని కట్ చేసి వాటిలో ఎండిపోయిన విత్తనాలు ఉంటాయి కదా, అవి మాత్రమే తీసుకుని వాటిని నేను వేరే కుంపట్లో వేయాలనుకున్నాను. ఆ చెట్లు మొలిచాక వాళ్ళకి ఇస్తానని చెప్పాను అనమాట. నేను ఇంతకుముందు కూడా ఇలా వేసి ఇచ్చానండి వేరే వాళ్ళకి. అప్పుడు బాగానే నాటుకున్నాయి. మరి వీళ్ళు ఎలా నాటారో నాకు తెలియదు, ఎందుకు నాటుకోలేదో. చూస్తున్నారు కదా ఇక్కడ కంకులు అయితే చాలానే వచ్చాయండి ఈసారి. ఇంతకుముందు కట్ చేసినప్పుడు కూడా ఇలానే చాలా వచ్చాయి. ఇప్పుడు నేను 2 మంత్స్ అయింది దగ్గర దగ్గర ఇవి కట్ చేయక. ఇప్పుడు కట్ చేశాను, మళ్ళీ అన్నీ వచ్చాయన్నమాట. ఇప్పుడైతే నేను వీటిలో ఎండిపోయిన కంకి ఒకటి తీసుకొని దాని విత్తనాలన్నీ ఇలా రాలిపేశానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా నలిపితే మొత్తం విత్తనాలన్నీ ఎండిపోయిన విత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా రాలిపోతాయి అన్నమాట. సో నేను ఇక్కడ ఒక 2-3 కంకులు ఇలా రాలిపేస్తున్నా అండి. ఎందుకు అంటే మళ్ళీ ఇవి ఒకవేళ ఎండకపోయినా కూడా ఇందులోనే ఎండిపోయి మళ్ళీ మనకు చెట్లు అనేటివి నాటుకుంటాయి అన్నమాట. సో నేను ఇక్కడ విత్తనాలు అయితే ఇలా వేసేసాను, మీకు కనిపిస్తున్నాయి కదా. ఇలా విత్తనాలు వేసేసిన తర్వాత ఒకసారి మట్టి మొత్తాన్ని అలా కలిపేసుకోవాలండి చేత్తో. అలా కలిపేసుకొని దీనిపైన వాటర్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను తులసి చెట్టు కూడా వాటర్ వేస్తున్నానండి, ఎందుకంటే దీనికి కూడా కొమ్మలు కట్ చేశాను కదా. సో అందుకోసమని మనం వెంటనే వాటర్ స్ప్రే చేసుకోవాలన్నమాట. ఓకే అండి, మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.